ఈరోజు మేడ్చల్ జిల్లాలోని Bommarasipet గ్రామంలో ఈరోజు mediciti hospital వారు ఉచిత వైద్యాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల వ్యాధులకు వీళ్ళు ఉచితంగా వైద్యం చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలను అందిస్తూ ఈ mediciti hospital వారు మెరుగైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. ఇది దాదాపుగా 365 రోజులు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని చెప్పేసి వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ ప్రజలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం పట్ల. ఈ అన్ని వ్యాధులకు సంబంధించి ఏదైనా ఆపరేషన్స్ ఉంటే కూడా ఫ్రీగా hospital తీసుకెళ్ళి అక్కడ ఉచితంగా వైద్యం చేస్తున్నామని చెప్పి ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
mediciti hospital వారి ఆధ్వర్యంలో ప్రతి విలేజ్లో మనం ఫ్రీ హెల్త్ క్యాంపులు పెడుతున్నాము. గడ్డలు, కణతలు, బీజకుట్టు సమస్యలున్న, గర్భసంచి సమస్యలున్న, కాళ్ళ నొప్పులకు, కళ్ళ సమస్యలున్న, ఇంకా ఇతర సమస్యలు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ క్యాంపులు పెట్టి వాళ్ళకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాము. mediciti hospital నుంచి వెళ్ళి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రిఫర్ చేస్తే mediciti హాస్పిటల్కు మాదే ప్రొవైడ్ చేసి తరలించి ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెహికల్ అరేంజ్మెంట్ చేసి పంపిస్తున్నాము. ఇంతటితో దాదాపు సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు అవుతున్నదండి.
దాదాపుగా ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి ఇది? ఇప్పటివరకు ఎన్ని క్యాంపులు నిర్వహించి ఉంటారు?
ఇప్పటి వరకు అంటే మా పరంగానంటే చాలా 100, 150 వరకు అవుతున్నాయండి.
అన్ని గ్రామాలు దాదాపు కవర్ చేస్తూ ఉన్నారు.
అన్ని గ్రామాల వరకు కంప్లీట్.
ప్రతి గ్రామంలోకి వెళ్ళిన తర్వాత మీకు ఎక్కువ జనాలు ఏ వ్యాధులతో బాధపడుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది?
ఎక్కువ గడ్డలు, కణతలు, ఈ కాళ్ళ నొప్పులు, కళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. మనం దాని గురించి ఎక్కువ ట్రీట్మెంట్ అది చేసి ఒక సంస్థ నుంచి వెళ్ళి ఉచితంగా అందజేయాలన్న ఉద్దేశంతోనే మనం ఈ హెల్త్ క్యాంపులు పెట్టి వాళ్ళకు ఉచితంగా సేవను అందిస్తున్నాము mediciti తరపు నుంచి వెళ్ళి. ఇవి ప్రజలు కూడా సహకరించి అది చేస్తున్నారు. వాళ్ళకు కూడా మనం ట్రీట్మెంట్ కంప్లీట్గా అందించి పంపిస్తున్నాము. వాళ్ళు కూడా హ్యాపీగా కొద్దిగా ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు ఏదైనా ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకి మళ్ళీ బస్సు వచ్చేసి తీసుకెళ్తారా?
బస్సు ఉచితంగా మన ప్రొవైడే వెహికల్ అరేంజ్ చేసి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళను మళ్ళీ విలేజ్ వాళ్ళకు పంపిస్తున్నాము.
పూర్తి వైద్యం ఖర్చు లేకుండా మొత్తం ఉచితంగా ఫ్రీగానే చేస్తున్నారు కదా?
పూర్తి వైద్యం ఖర్చు ఫ్రీగా, ఉచితంగా పంపిణీ చేస్తున్నాము.
ప్రతి అన్ని వ్యాధులకు చూస్తున్నారు.
అన్ని వ్యాధులకు, కళ్ళ సమస్యలు, ఏ ప్రతి ఒక్కటి, మోకాళ్ళ నొప్పులు, ఫ్యామిలీ ప్లానింగ్స్, పిల్లలు కాకుండా ఆపరేషన్లు కూడా చేస్తున్నామండి మన దగ్గర.
మీరు ఆల్రెడీ డాక్టర్ గారితో చూయించుకున్నారు కదా, ఏం చెప్పారు?
చూపించుకున్నాం. ఏం చెప్పిండు, గోళీలు వాడుర్రి తక్కువ ఉంటుంది అని చెప్పిండు.
ఓ మోకాలు నొప్పులు ఉన్నాయి మాకు.
మీరు ఏ ప్రాబ్లం తోటి వచ్చారు?
మోకాళ్ళ నొప్పులు, ఇగో షుగరు, బీపీ, మోకాళ్ళ నొప్పులు అని వచ్చిన.
మీరు ఆపరేషన్ చేస్తారా, చేపిస్తారా లాడి?
వస్తే గోళీలు ఇచ్చిర్రు. రోజు వాడు అని చెప్పిర్రు.
ఆ మోకాలు అవి నొప్పుల గోళీలు కిడ్నీకి ఇంకో తేడా ఉంటుందని వేస్తలేము.
అదే వేసుకుంటలేను.
ఆపరేషన్ చేయించుకుంటే బాగుంటుందని మా ఆలోచన.
ఇప్పుడు ఆపరేషన్ ఫ్రీగా చేస్తామంటున్నారుగా,
అదే అలా చేస్తారు కానీ మరి సక్సెస్ అయితే అని, ఎందుకంటే ఫ్రీ చేస్తారని మాకు
ఇప్పుడు చాలామంది చేయించుకున్నారు.
ఏ ఫ్రీ.
అదో భయం ఉంది.
ఇక్కడ hospital మంచిగానే చూస్తున్నారు కదా డాక్టర్లు.
చూస్తారు అంటే mediciti అంటే కొంచెం అందరికీ ఇది అయిపోయింది. మాకు రవాణా అది కూడా లేక, అందుబాటులో లేక అక్కడ రావాలంటే కూడా ఇబ్బంది ఉంది. వచ్చినా కానీ ఈ డాక్టర్ లేరు, ఆ డాక్టర్ ఇవాళ వచ్చిన డాక్టర్ రేపు ఉండడు, మళ్ళీ వారంన్నర రమ్మంటారు. అది ఇబ్బంది గురించి అక్కడ తక్కువ వస్తున్నాం.
మెడిసిటీలోనా? ఇప్పుడు ఉచితంగా ప్రతి విలేజ్లో పెడుతున్నారు కదా వీళ్ళు క్యాంపులు.
ఉచితంగా పెడుతున్నారు కానీ అందుకు వచ్చినాక సరిగ్గా చూడడం లేదు.
ఏదైనా ఆపరేషన్లు ఉన్నా కానీ ఫ్రీగా చేస్తున్నాం అంటున్నారు.
అదే ఇప్పుడు మొక్కలు చేస్తామంటే మేము అక్కడ చర్య తీసుకుంటాం.
చూయించుకుంటాం.
ఊరే.
బొమ్మరాజుపేటనా? ఎట్లా ఉంది ఇక్కడ క్యాంపు? మరి ఏ వ్యాధులు నేను వచ్చిర్రు?
మేమా ఇక కాళ్ళ చేతులు గుంజుతాయి, నడుము నొస్తుంది ఇట్లా అని వచ్చినాం.
నడుము నొస్తా అని వచ్చిర్రా? ఎట్లా ఉంది? మంచిగా ఉందా మరి?
మంచిగానే.
ఇక్కడ క్యాంపు నిర్వహించడం మీకు ఏమనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుందా? hospital వాళ్ళు ఉచితంగా వైద్యం చేస్తున్నారు.
మంచిగానే అనిపిస్తుంది.
గ్రామాల్లో ఉన్న అందరు కూడా మంచిగా వినియోగించుకోవాలి. ఏ ఊరే కదా మీది?
మా బొమ్మరాసిపట్నే.
బొమ్మరాజుపేట. దేనికోసం వచ్చారు మీరు ఇక్కడికి?
నేను జర కన్ను మబ్బుగానే వస్తుంది.
కళ్ళు మబ్బులు కనబడుతున్నాయా?
ఇక షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది.
షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది.
అది ఇక తగ్గుతలేదు, ఇక గట్లనే ఉంటుంది.
మంచిగా చూస్తున్నారా మరి? చూయించుకున్నారా? ఇప్పుడు చూయించుకోలే కదా ఇంకా?
చూపెట్టుకోలే ఇంకా, ఇంకా చూపెట్టుకోవాలి, చూపెట్టుకోవాలి ఇప్పుడు.
చూపించుకోవాలి. ఇంతకుముందు ఎక్కడ చూయించుకున్నారు?
మెడిసిన్.
మెడిసిటీలోనే చూయించుకున్నారా? ఏమన్నారు మరి?
ఏంది మందులు రాసిచ్చారు, వారం రోజులు తక్కువైంది.
తక్కువ ఉందని చెప్పి మళ్ళీ రమ్మన్నారు ఏమన్నా?
మళ్ళీ రమ్మన్నారు. అది నా
ఏమన్నా డబ్బులు పెడుతురా, ఫ్రీగానే చేస్తున్నారా?
ఫ్రీగా చేసిర్రు మొన్న.
మొన్న ఫ్రీగానే చేసిరా? మరి మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది కానీ నరాల డాక్టరు వస్తే మళ్ళీ పోదాం అనుకున్నా, రాలే ఆయన.
నరాల డాక్టర్ రాలేదా?
ఆ బేస్తారమే వస్తాడట, ఆయన చూపి
నరాల డాక్టరా? ఓకే. ఇప్పుడు వచ్చిన డాక్టర్లతో మళ్ళీ ఒకసారి చూయించుకున్నారా మరి ఈడ?
ఇంకా ఈడ చూపించుకోలేక అందుకని వచ్చినగా.
సరే సరే, ఒకసారి చూయించుకోండి మరి. చూయించుకున్న తర్వాత ఇది ఇంతకుముందు పోయిందా? ఇంతకుముందు పోయింది. ఈ విధంగానే అన్ని గ్రామాల్లో కూడా మరింత మెరుగైనటువంటి సేవలను అందిస్తామని చెప్పేసి mediciti hospital వారు ఈరోజు తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు mediciti hospital వారు బొమ్మరాసిపేటలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. దాదాపుగా ఇక్కడ ఒక 200 మంది చూయించుకోవడం జరిగింది. ఇక్కడ hospital కి సంబంధించి చాలామందికి కూడా వారు మెరుగైనటువంటి సదుపాయాలను కల్పిస్తూ ఇక్కడ అన్ని రకాల వ్యాధులకు కూడా వీళ్ళు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కెమెరామెన్ నందుతో Shyam reporter.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.